రెడ్డి గారికి, గోవర్ధన్ రెడ్డి గారికి ఒక తపన, అది నారాయణ రెడ్డి గారిలో ఎప్పటి నుంచో ఉంది. ఇంకా బాగా
కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ ఉండగా సార్తోనే ఉన్నాను. తర్వాత జనసేన పార్టీలో సార్తో పాటు నేను కూడా వెళ్ళడం జరిగింది. మధ్యలో ఒక సంవత్సరంన్నర వైసీపీలోకి వెళ్ళాను. మళ్ళీ తిరిగి డ్యూటీకి చేరాను. మనోహర్ గారితో కలిసి పనిచేస్తాను.
రామరెడ్డి, ముందు అడుగు ఏమన్నాయా? ఒక్క నిమిషం, ఇది అయిపోయింది. అదే నేనే మర్చిపోను, పని ఉంది.
దగ్గర జరుగు.
శ్రీహరి, రమేష్, ఏమి చేస్తాడు మీరు?
ఏసీ లేదు కదా, సీలింగ్ లేదు అన్న.
ఏదో కోపంలో
మీరు కొంచెం.
రామరెడ్డి, welcome.
నుంచోండి, నుంచోండి కొంచెం ఒకసారి.
Family. God bless you. మిత్రులు నారాయణ రెడ్డి గారు, ఈరోజు మేము చేస్తున్న ఈ ప్రస్థానంలో జనసేన, తెలుగుదేశం పార్టీ, భారతీయ జనతా పార్టీ కలిసి రాష్ట్రాన్ని మరొకసారి అభివృద్ధి పథాలు నడపాలని మేము చేస్తున్న ప్రయత్నానికి ఆయన కూడా చాలా దగ్గరగా, సన్నిహితులుగా నాతో గతంలో ప్రయాణం చేశారు. Kollipara మండలానికి, తూములూరు గ్రామానికి మంచి జరగాలని కోరుకునే వ్యక్తి. రైతాంగాని కోసం, అదేవిధంగా ఇక్కడ అనేక అవకాశాలు, ఉపాధి అవకాశాలు కల్పించాలని అప్పుడు ఒక నర్సింగ్ కాలేజ్ స్థాపించాలన్నప్పుడు కూడా ఆయన అప్పుడు చొరవ చూపించి భూమి కోసం ఎతకడం నాకు బాగా గుర్తు. సమాజం కోసం 10 మందికి ఉపయోగపడే వ్యక్తులు కలిసి కూటమిలో ఈరోజు మనం చేస్తున్న ఈ ప్రయాణాన్ని ప్రజలందరూ కూడా ఆశీర్వదించాలని, భవిష్యత్తులో చంద్రబాబు నాయుడు గారి అనుభవం, పవన్ కళ్యాణ్ గారి ఆలోచనలు, వీటికి తోడుగా నరేంద్ర మోడీ గారి సహకారం, ఈ మూడు మనం ఉపయోగించుకుని మన ప్రాంతాన్ని మనం అభివృద్ధి చేసుకునే విధంగా అమరావతి నిర్మాణం కోసం మరొక చెప్పాం. నాకేమో వచ్చి కాదు.
సారీ చూడలేదు. హాయ్ బా. చాలా రోజుల తర్వాత.
ఈయన వెంకటరెడ్డిని
అవునా?
మొన్న.
మా ఫోటో కూడా కొనండి.